నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ స్టైల్లో పచ్చిమిర్చితో పచ్చి పులుసు ఎట్లా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇది పప్పులోకి దేంట్లోకైనా మంచి కాంబినేషన్. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
పచ్చి పులుసులోకి నేను ఫస్ట్ ఇట్లా ఇంత చింతపండుని తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా బాగా కడిగి నానబెట్టుకోండి ఒక పావు గంట 15 నిమిషాలు. మీ ఇంట్లో ఒక నలుగురికి కావాలనుకోండి కొలత అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకుంటే మంచి చిన్న గిన్నెడు పచ్చిపులుసు అవుతుంది మీకు. ఇదిగో ఇట్లా మంచిగా కడిగి నానబెట్టండి. ఒక 2-3 సార్లు కడగండి. చెత్త ఏమన్నా ఉన్నా కానీ డస్ట్ ఏమన్నా ఉన్నా కానీ పోతుంది. ఇప్పుడు నీళ్ళు కడిగేసుకోవడం అయిపోయింది. నీళ్ళు పోసి నానబెట్టుకోండి ఒక పావు గంట. ఇప్పుడు ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని నువ్వుల పొడి కోసం నువ్వులు ఎంచుకుందాం. ఎంచుకొని చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి ఇవి. ఈ నువ్వుల పొడి మనం పచ్చిపులుసులో వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒక్క ఇంగ్రీడియంట్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. కానీ ఇవన్నీ వేసుకోవద్దు, జస్ట్ ఒక టీ స్పూన్ పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇది నాకు ఎక్స్ట్రాగా అవసరం ఉంటుంది కాబట్టి నేను ఇంకా వేరే రెసిపీస్లలో కూడా యూజ్ చేస్తే కదా, అందుకనే ఇప్పుడే మిక్సీ పట్టేసుకుంటున్నాను. నేను ఎంత క్వాంటిటీ వేసుకోవాలనేది చూపిస్తాను మీకు. లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు అనుకుంటా చిట్టపటం అనేదాకా వేయించుకోవాలి. ఇట్లా ఒకటేసారి వేయించి పెట్టుకోవడం వల్ల ఇట్లా మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఎందుకన్నా వేసేసుకోవచ్చు. అన్ని రెసిపీస్లలో కొన్ని రెసిపీస్లలో నేను యూజ్ చేస్తుంటా కదా, అట్లా మనం వాడుకునే దాంట్లోకి మనకు రెడీగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇగో ఇట్లా దూరగా ఇట్లా వేయించుకోవాలి నువ్వులు. చూస్తున్నారు కదా, ఇట్లా బుగ్గలు బుగ్గలు కావాలి మంచిగా. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. ఇక ఇట్లా ఒక ప్లేట్లకు పోసి చల్లార పెట్టుకోండి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలకు కొంచెం ఒక చుక్కంత నూనె పోసుకోండి. నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు వేయించుకోవాలా. గిన్నె పచ్చిమిరపకాయలు నూనెలో వేయించుకోండి. ఇక పచ్చిమిరపకాయల కొలత అనేది మీరు తినే కారం మీదకి వెళ్ళి, మిరపకాయల కారం మీదకి వెళ్ళి చూసి వేయించుకోండి. మెల్లగా జాగ్రత్తగా వేయించుకోండి. ఇవి చిటపటమని పలుగుతాయి ఒక్కొక్కసారి మీదకి వేగినట్టుగా. జాగ్రత్తగా ఇట్లా కలుపుకుంటా వేయించుకోండి. చిన్న మంట పెట్టుకొని వేయించుకోండి, చిన్న మంట మీదనే. ఇట్లా వేయించి దంచి వేసుకోవడం వల్ల చారు మంచి కమ్మగా అవుతుంది టేస్ట్. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగినాయి, పొయ్యి బంద్ చేసుకొని చల్లగా అయినాక మిక్సీ ఇవి దంచుకోవాలా. గిట్ల వేగాల పచ్చిమిర్చి. మీ దగ్గర రోలు ఉంటే దంచుకోండి, లేకపోతే మిక్సీ పట్టుకోండి, ఏం కాదు. కానీ రోట్లో దంచుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ నువ్వులు చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇక ఇప్పుడు ఇవి నేను మిక్సీ పట్టుకొస్తా. మెత్తటి పొడిలాగా వేసుకోవాలా. ఇప్పుడు చూపిస్తా మిక్సీ పట్టుకొచ్చింది. ఇక చూడండి, నువ్వుల పొడి అనేది ఇట్లా కావాలి. ఇలా మనకు ఒక స్పూన్ పడుతుంది, టీ స్పూన్ అంతనే. నేను చూపిస్తా క్వాంటిటీ ఎంత పడుతుంది అని చేసేటప్పుడు. ఇది ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం ఉంచుకుంటే మనం ఏ కూరలోనన్నా వేసుకోవచ్చు అవసరం ఉన్నప్పుడు. ఇది దాదాపు ఒక 1 మంత్ బయట కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనైతే ఎన్ని రోజుల దాకైనా ఖరాబ్ కాదు.
ఇట్లా ఒక గ్లాస్ బౌల్ అయినా లేకపోతే గ్లాస్ది అయినా లేకపోతే స్టీల్ దాంట్లకు ఇట్లా వేసి పెట్టుకోండి. ప్లాస్టిక్ దాంట్లో వేసుకోవద్దు, ఇది పచ్చిది కాబట్టి. ఇదిగోండి ఇట్లా ఇట్లా మూత పెట్టేసుకోండి. మీకు ఎన్ని రోజులైనా ఉంటుంది, ఇంకా ఖరాబ్ కాకుండా. చూస్తున్నారు కదా, ఇట్లా మామూలుగా ప్లాస్టిక్ దాంట్లో అయితే పెట్టుకోకండి ఇవి, ఎందుకంటే ఇది పచ్చిది కాబట్టి ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకోవడం వల్ల క్యాన్సర్స్ అట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి హెల్తీగా ఉండాలంటే ఇట్లా గ్లాస్ అయినా లేకపోతే స్టీల్ దాంట్లోనైనా పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని ఇట్లాంటి రోలు ఉంటే రోట్లోకి వేసేసుకోండి. వేయించిన పచ్చిమిరపకాయలు. ఒకవేళ మీ దగ్గర దొడ్డు సాల్ట్ ఉంటే ఇట్లా పావు టీ స్పూన్ అంతా దొడ్డు సాల్ట్ వేసి దంచుకోండి, అయితే మంచిగా తొందరగా దంగుతుంది మెత్తగా. ఒకవేళ దొడ్డు సాల్ట్ లేకపోతే సన్న సాల్ట్ వేసి దంచుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇట్లాంటి రోలు లేకపోయినా మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ ఇట్లా కొంచెం రోట్లో దంచుకుంటే మంచి టేస్ట్ వస్తుంది చారు. నేను నువ్వులు వేయించేటప్పుడు ఇవి వేయించేటప్పుడు కూడా చెప్పినా కదా, ఇట్లా మంచిగా కచ్చపచ్చగా దంచుకోండి. మిక్సీ పట్టినా కానీ ఒక్కటేసారి ఇట్లా పల్స్ ఇచ్చి తీసేయండి, కచ్చపచ్చగా అవుతుంది. ఇవ్వండి ఇట్లా ఉండాలి, చాలా టేస్టీ అవుతుంది చారు. మీరు కూడా చూడండి ఒకసారి ఇట్లా వేసి. ఒక పావు గంట ముందు మనం ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దీన్ని బాగా పిసికి రసం తీసుకోవాలి. ఇట్లా ఇట్లా చేతితో మంచిగా పిసికి రసం తీసుకోవాలి. ఇప్పుడు ఎందులో చారు చేసుకోవాలనుకుంటున్నామో అది ఒక బౌల్ తీసుకోండి, ఒక కంటైనర్. ఇది అందులోకి వడబోసుకోండి. వడబోసుకొని మళ్ళీ కూడా ఇలా రసం వెళ్తుంది, మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ పిసకండి. ఇట్లా సెకండ్ టైం పిసికింది కూడా ఇళ్ళకు చేయి అడ్డం పెట్టేసి తీసేసుకోండి. మీకు ఎంత రసం వెళ్తే అంత. ఇంకా ఇప్పుడు ఇందులో వెళ్ళదు, ఇంక ఇది పడేయడమే పిప్పి. ఇప్పుడు ఇంట్లోకి మీకు పులుపుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. అంటే కొన్ని చింతపండులు పుల్లగా ఉంటాయి, కొన్ని తియ్యగా ఉంటాయి. అట్లా టేస్ట్ చింతపండు టేస్ట్ అని చూసి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇట్లా దొడ్డు దొడ్డుగా ఉల్లిగడ్డలు కట్ చేసుకోండి. మీకు ఎంత అంటే కొందరికి ఎక్కువ తినడం ఇష్టం ఉంటుంది, కొందరికి తక్కువ తినడం ఇష్టం ఉంటుంది. ఉల్లిగడ్డలు ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ కట్ చేసుకోండి. నేనైతే ఒక 2 మీడియం సైజ్ కట్ చేసుకున్నాను. ఇలా దొడ్డుది సాల్ట్ వేసి ఇట్లా పిసుకుతూ వేసుకోండి మంచిగా. ఇదిగోండి నా దగ్గర ఇంకా కొన్ని కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని ఇట్లా కూడా ఇట్లా సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి, మరి బాగా వేసుకోకండి. ఇట్లా పిసికేసుకోవాలి మంచిగా, మంచి టేస్ట్ వస్తాయి. ఇది తెలంగాణ స్పెషల్. మా తెలంగాణలోనైతే గిట్లనే వేసుకుంటాము. మరి ఇప్పుడు కొంచెం కళ్యామాకు కొత్తిమీర 2 ఇట్లా సన్నం కట్ చేసి వేసుకోండి. కరివేపాకు కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే మనము మళ్ళీ తాలింపులో కూడా వేసుకుంటాం కాబట్టి. ఒక్క 2 ఆకులు.
ఇప్పుడు మనం అప్పుడు మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదా, అదొక టీ స్పూన్ వేసుకోండి. ఇట్లా ఒక టీ స్పూన్తోని చేతులకి ఇట్లా వేసుకొని మంచిగా అందులో పిసికి వేసుకోండి చేయితోనే. స్పూన్తో వేస్తే మాత్రం ఇది కలవదు, చేయితోనే వేసుకోవాలా. ఇది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. తెలిసే వాళ్ళు వేసుకుంటారు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. వేసుకుని వాళ్ళు ఒక్కసారి ఇది వేసి ఇట్లా ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, మంచి కమ్మటి టేస్ట్ అవుతుంది చారు. ఎప్పుడు చేసినా మీరు ఇట్లనే వేసుకోవాలని అనుకుంటారు. ఇప్పుడు మనం రోట్లో దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇట్లా చేయితో మంచిగా నలుపుకుంటే వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. మా తెలంగాణలోనైతే ఇట్లనే వేసుకుంటారు దాదాపు అందరూ. ఎవరో కొందరు తెలియని వాళ్ళు చేస్తారు కావచ్చు వేరే ప్రాసెస్. ఇదైతే పర్ఫెక్ట్ ప్రాసెస్. ఇక ఇప్పుడు ఇందులోకి గింత బెల్లం ముక్కేసుకోండి. అయితే పులుపు కారం అన్నీ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట ఇది వేసుకోవడం వల్ల. ఇది కంపల్సరీ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ ఇది లేకపోతే, బెల్లం లేకపోతే కొంచెం చక్కెర వేసుకోండి.
ఇప్పుడు మనం పచ్చిపులుసు పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక హాఫ్ పావు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడి కావాలా. ఇప్పుడు ఆయిల్ వేడి కావాలా. ఇట్లా మంచిగా పొగలేటప్పుడు కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి. ఒక కరివేపాకు రెమ్మ వేసి కలపండి. లో ఫ్లేమ్ పెట్టుకోండి. మంచి ఇంగువ గింత వేసుకోండి. ఇంగువ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపండి. ఇప్పుడు ఇది మనం చారులో వేసేసుకోవడమే. ఇలా ఈ పోపు ఇట్లా ఈ చారులకి ఇది వేసేసుకోండి పోపు. తెలంగాణ స్టైల్లో చారు రెడీ. ఇంతే సింపుల్ పచ్చి పులుసు రెడీ. ఇక మీరు కూడా చేసుకోవాలనుకుంటే సేమ్ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. Okay friends, thanks for watching my video. Video నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video.